కుమారుని పుట్టినరోజు సందర్భంగా deputy D M H O doctor T Jaganmohan Rao Saluru పట్టణ పరిధిలో ఉన్న గర్భిణీల వసతి గృహానికి ఫ్యాన్లు, బెడ్షీట్లు మరియు గర్భిణీలకు పండ్లను మంగళవారం అందజేశారు. గర్భిణీల సౌకర్యం, ఆరోగ్య దృష్ట్యా వసతి గృహాలకి ఫ్యాన్లు, బెడ్షీట్లు తన వంతుగా ఇవ్వడం జరిగిందన్నారు. గర్భిణీలకు పండ్లు, చిన్నారులకు బిస్కెట్లు అందజేశారు. ఈ సందర్భంగా డాక్టర్ జగన్మోహన్ మాట్లాడుతూ ప్రతి ఏటా తన వంతు కుమారుని పుట్టినరోజు సందర్భంగా మరియు పలు సందర్భాల్లో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తామని అన్నారు. సేవాభావంతో చేసే కార్యక్రమాలు ఎంతో సంతృప్తినిస్తాయని అన్నారు. మనం అందించే ఏ చిన్న సహాయమైనా ప్రయోజనం ఉంటుందని, అవకాశం ఉన్న వరకు ప్రతి ఒక్కరూ సేవాభావం అలవర్చుకోవాలని కోరారు. అనంతరం వసతి గృహ సిబ్బంది, గర్భిణీ మహిళలు సంతృప్తిని వ్యక్తం చేస్తూ అతని కుమారునికి ఆశీస్సులు అందజేశారు.
మనకి ఫ్యాన్లు అన్నీ కూడా బయట నుంచి ఇస్తున్నారు మనకి ఫ్రీగానే డొనేషన్ చేస్తున్నారు సారు. అది అంటే thanks. ఇదే కాదు, మన ప్రాబ్లమ్స్ కూడా సార్ తెలిసి చూస్తారు. ఆల్రెడీ టీవీలో చెప్పారు, మన వాటర్ ప్రాబ్లం, ఆర్ఓ ప్రాబ్లం అవుతుంది సార్, అక్కడ బాత్రూమ్ ప్రాబ్లం అవుతుంది అని ఇవన్నీ చూస్తున్నాం.
ఆ! రెండు సార్లు వచ్చాను, విజిట్ చేశాను.
డిస్ట్రిక్ట్ మేనేజర్ కూడా ఆ రోజు మన జేపీ గారు ఇస్తాను, వాటర్ కూడా తెస్తాను చూసుకోండి.
ఇక్కడ డ్రింకింగ్ వాటర్ పెట్టాము. కానీ ఇది కాదు అని.
డ్రైవర్ రండి మీరు.
అమ్మ, ఎవరైనా షిఫ్ట్ అయితే ఇక్కడ ఒక ఆల్టర్నేట్ ఉందో చూసుకోండి.
అందరూ వెళ్ళిపోకండి.
లాస్ట్ టైం తెలిసింది కదా, తీసుకోమని.
మన జిఎల్పురం ఏం చేస్తామంటే అందరూ వెళ్ళిపోయారు, అక్కడ డెలివరీ అయింది.
ఇంకా
అదే ఆ రోజు డ్యూటీలో ఉన్న వాళ్ళు అందరూ వెళ్ళిపోయారు. ఇదిగో సార్ డ్రైవర్ అంటే కృష్ణ IT నుంచి మనకు డ్రైవర్ ఉన్నారు.